దేవుని చిత్తము కాని ఆలోచన, దేవుని చిత్తము కాని మాట, దేవుని చిత్తము కాని క్రియలు, దేవుని చిత్తము కానివి ఏమైనాను మన హృదయాన్ని కూడా కఠినం చేసేస్తాయి. చాలా మన హృదయం రాన్ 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 ఏమైపోద్ది తెలుసా? కఠినమైపోతుంది. నువ్వు ఆత్మ సంబంధమైనటువంటి విషయాలకు స్పందించవు, ఆత్మ సంబంధమైనటువంటి విషయాల్లో మొద్దుబారిపోతాం, నీకు సెన్సిటివిటీ ఉండదు. ప్రార్థనకు రాకపోయినా కూడా పర్లేదులే అనిపిస్తుంది. ఒక వారం ప్రార్థన మానేసినా కూడా పర్లేదులే, నెక్స్ట్ ఆదివారం రాకుండా పోదా, నేను వెళ్ళకుండా పోతాను అనుకుంటావు. రాలేనని బాధ ఉండదు. ఒకరోజు ప్రార్థన చేయకపోయినా కూడా అంత నీకు అనిపించదు. ఎందుకంటే చిన్న చిన్నగా ఏమవుతుందంటే నీ హృదయం కఠినమైపోతుంది. వాక్యం చదవకపోయినా కూడా నీకేమనిపించదు. ఎవరినైనా పొరపాటుకు ఒక మాట అన్నామనుకోండి, ఒక మాట అన్నా కూడా నీకు కఠినంగా ఉంటుంది, నీకేమనిపించదు. అయ్యో నేను ఈ మాట తప్పుగా అన్నానే, వాళ్ళ హృదయాన్ని నేను ఏమైనా గాయం చేశానేమో, ఆ సహోదరుని నేనేమన్నా నేను కష్టపెట్టానేమో, నేను కాని మాట అన్నానే, కాని పదాన్ని యూజ్ చేశానే, దేవునికి చిత్తం కాని చేశానే అన్నటువంటి ఆలోచన రాదు. ఏమైపోద్ది తెలుసా? ఆ అడ్డుపడేటువంటిది ఎప్పుడైతే నీలో ఉంటుందో అలా గనుక నువ్వు వదిలేస్తే నీ హృదయము కఠినము అయిపోతుంది. పాపము నీ హృదయాన్ని కఠినంగా మార్చేస్తుంది.